Voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ First టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవయో సంవత్సరం సెప్టెంబర్ నెల ఇరవై మూడో తారీఖున ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాలకి రాహువు మిథున రాశిలోంచి వృషభ రాశిలోకి ప్రయాణం చేస్తున్నాడు. అంటే మృగశిర నక్షత్రం రెండవ పాదంలోకి రాహువు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం నాలుగవ పాదంలోకి కేతువు ప్రవేశించి తమ ఉచ్చరాశులైనటువంటి వృషభ రాశిలోకి రాహువు, వృశ్చిక రాశిలోకి కేతువు సంచారం చేయటం అనేటువంటిది ఈ తులారాశి వారికి ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. తులారాశి అనగానే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలని కలిపి మనం తులారాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ రాహుకేతువులు తమ తమ ఉచ్చస్థానాలలోకి పద్దెనిమిది సంవత్సరాల తరువాత రేపు సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖున ప్రవేశించడం జరుగుతోంది. అంటే ఇది చాలా గొప్ప విశేషం. కారణం ఏంటంటే చాలామంది అనుకునేటట్లుగా రాహుకేతువులు ఛాయాగ్రహాలు, వాటికి ఎటువంటి ఫలితాలు ఉండవు అని అనుకుంటూ ఉంటారు. ఇది నిజం కాదు. రాహుకేతువులకి అనుకోకుండా రాజయోగం పట్టి పెద్ద పెద్ద పదవులు స్వీకరించినటువంటి వాళ్ళ జాతకాల్ని గనక పరిశీలించినట్లయితే వాళ్ళ మీద రాహుకేతువుల యొక్క ప్రభావం ఎంత గొప్పగా ఉంటుందనేటువంటిది తెలుస్తుంది. ఇక్కడ ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, రాహుకేతువులు గనక తలుచుకునేటట్లయితే ఒక కటిక పేదవాడిని రాత్రికి రాత్రి సూపర్ స్టార్ని చేసేయగలుగుతారు. వాళ్ళ వాళ్ళు గనక మన జాతక స్థానంలో సరైన చోట్ల ఉండకపోతే, అంటే సరిగ్గా వాళ్ళ గ్రహస్థితి మనకు అనుకూలంగా లేకపోతే, ఎంతో ఉచ్చమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వాడు సడన్గా ఏదో ఒక కేసుల్లో ఇరుక్కునో ఆర్థికంగా నష్టపోయో రోడ్డు మీదకి చేరేటువంటి పరిస్థితి ఉంటుంది. అంత తీవ్రమైనటువంటి ప్రభావం కలిగినటువంటి రాహుకేతువుల్ని తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు.
కారణం, రాహువు యొక్క జన్మ వృత్తాంతాన్ని గనక మనం కొంచెం ఒక రెండు ముక్కల్లో తెలుసుకోగలిగితే ఎంత గొప్పవాడో, ఎటువంటి ప్రభావాల్ని మనకిస్తాడో తెలుస్తుంది. రాహువు కశ్యప మహర్షికి సింహికకి జన్మించాడు. దేవతల్ని మోసం చేసి అమృతం తాగేసి దేవతల యొక్క అమరత్వాన్ని పొంది ఉన్నప్పుడు ఇతని యొక్క మోసాన్ని గ్రహించిన విష్ణువు సుదర్శన చక్రంతో రాహువు తల ఖండిస్తాడు. ఖండించినప్పుడు రాహువు తలగా, మొండెం కేతువుగా ఏర్పడుతుంది. అప్పుడు ఆ రాహువు అఖండమైన తపస్సు చేసి గ్రహకారకత్వాన్ని సంపాదిస్తాడు. ఇక్కడ మనం ఒక చిన్న విషయాన్ని గమనించినట్లయితే రాహువు అమృతం తాగాడు, మరణం లేదు, అంటే అమృత యోగాన్ని ఇవ్వగలుగుతాడు. కానీ రాహువుకి తల ఖండించిన తర్వాత సర్పాకృతి కల్పించబడింది గనక సర్పగ్రహంగా మారాడు. కనుక సర్పానికి ఉండేటువంటి లక్షణం విషం కక్కటం, విషయోగం. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే రాహువు తలుచుకుంటే అమృతయోగాన్నిచ్చి అఖండమైన విజయాలను ఇవ్వగలుగుతాడు. లేదా మన జాతకంలో గనక సరైన స్థానంలో లేకపోతే విషయోగాన్నిచ్చి సర్వనాశనం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. మనం మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళలో గనక కొద్ది మందిని గమనించినట్లయితే రాత్రికి రాత్రి స్టార్స్ అయిపోయిన వాళ్ళు ఉంటారు. అప్పటిదాకా వాళ్ళెవరో ప్రపంచానికి ఏమీ తెలియదు. కానీ ఓవర్ నైట్ సడన్గా అత్యద్భుతమైనటువంటి స్థితికి, స్టార్స్ అయిపోయినటువంటి స్థితికి వెళ్ళగలుగుతారు. ఇది కేవలం రాహుగ్రహ ప్రభావం. కనుక రాహుకేతువుల యొక్క ప్రభావం చాలా బలంగా ఉంటుంది. అది ముఖ్యంగా తులారాశి వారి మీద ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి ఇప్పుడు మీకు నేను బ్రీఫ్గా తెలియచేస్తాను. ఈ రాహుగ్రహ ప్రభావం తులారాశికి రాహువు అష్టమ స్థానంలో, కేతువు ద్వితీయ స్థానంలో ఉన్నారు. ఇక్కడ రాహువు అష్టమ స్థానంలో ఉన్నప్పటికీ తన ఉచ్చరాశి అయినటువంటి వృషభ రాశిలో ఉన్నాడు. కనుక కొన్ని ఇబ్బందుల్ని, కొన్ని యోగాల్ని తులారాశి వాడికి కలుగజేస్తాడు. ఇక్కడ ఈ రాహుకేతువుల యొక్క ఈ స్థితి వల్ల వీళ్ళకి కలిగేటువంటి ప్లస్ పాయింట్స్ ఏంటంటే, మొట్టమొదట చక్కటి ఆధ్యాత్మిక జ్ఞానం పెరుగుతుంది, పుణ్యక్షేత్రాలని సందర్శిస్తారు, ఆర్థిక పురోభివృద్ధి బాగుంటుంది. చాలా విచిత్రంగా చాలా కాలంగా మొండికి పడి రాని డబ్బు ఏదైతే ఉంటుందో సడన్గా పూర్తిగా వచ్చేస్తుంది.
దానివల్ల వీళ్ళు చేసినటువంటి అప్పులు కానీ, అలాగే వీళ్ళ ఆర్థిక సమస్యలు కానీ తులారాశి వారికి తీరేటువంటి స్థితి ఈ రాహుకేతువుల స్థితి వల్ల కలుగుతుంది. ఇక అష్టమ స్థానంలో ఉన్నటువంటి రాహువు కొన్ని ఇబ్బందుల్ని కూడా కలుగజేస్తాడు. అవేంటంటే కొద్దిపాటి అనారోగ్య సమస్యల్ని కలుగజేస్తాడు. అంటే హృదయానికి సంబంధించి కానీ, పొట్టకి సంబంధించి కానీ, కళ్ళకి సంబంధించి కానీ కొన్ని అనారోగ్య సమస్యల్ని తులారాశి వాళ్ళకి కలుగజేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయితే ఈ వచ్చినటువంటి అనారోగ్యాల్ని ఎంత మాయగా వస్తాయంటే, ఆ వచ్చిన అనారోగ్యాల్ని డాక్టర్కి గనక చూపించగలిగితే చూపిస్తే వాళ్ళు ఇది ఎందుకు వచ్చింది అని కనీసం చెప్పలేరు, టెస్టుల్లో బయటపడదు, ఆ ప్రాబ్లం ఏంటో అర్థం కాదు. అటువంటి విచిత్రమైనటువంటి ఈ రోగాల్ని కలిగించేటువంటి పరిస్థితి కూడా తులారాశి వారికి గోచరిస్తోంది. మరి అటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచించినట్లయితే ఈ తులారాశి వాళ్ళు రాహుకి నేను చెప్పబోయేటువంటి శాంతి పరిహార క్రియలు చేసుకునేటట్లయితే ఆ దుర్యోగాలన్నీ పోయి రాహు ఉచ్చస్థానంలో ఉండడం వలన వచ్చేటువంటి శుభయోగాలు మాత్రమే అందిపుచ్చుకునే అవకాశం తప్పకుండా ఈ తులారాశి వారికి ఉంటుంది. తులారాశి వాళ్ళలో ముఖ్యంగా ఉండేటువంటి డాక్టర్సు, ఇంజనీర్సు, లాయర్సు వంటి స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకి అద్భుతమైన యోగాన్ని, ఆకస్మిక ధనయోగాన్ని కలుగజేస్తాడు. రైతులకి మినువులకి సంబంధించి కానీ, అలసందలకి సంబంధించి కానీ, అలాగే సిరిధాన్యాలకి సంబంధించినటువంటి పంటల్ని గనక వేసేటట్లయితే మంచి లాభసాటిగా వాళ్ళ వ్యవసాయం చేసుకోగలుగుతారు. మొదటి పంట కంటే రెండో పంట చాలా లాభదాయకంగా ఉండేటువంటి పరిస్థితిని రాహుకేతువులు కల్పించబోతున్నారు. ఇకపోతే ఈ తులారాశి వాళ్ళకి రెండు వేల ఇరవయో సంవత్సరం కంటే కూడా రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి అత్యంత శుభ ఫలితాలని కలుగజేయబోతున్నారు. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి ఈ రాహుకేతువులు తులారాశి వాళ్ళకి మంచి శుభ ఫలితాలను కలిగించేటువంటి అవకాశం ప్రస్ఫుటంగా ఉంది. ప్రపంచంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నా ఈ తులారాశి వారికి ఆర్థికంగా వాళ్ళు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చక్కటి శుభ ఫలితాలను కలిగించేటువంటి స్థితి కేతుగ్రస్తంగా కేతువు వృశ్చిక రాశిలో సంచరించటం వలన వీళ్ళకి తప్పకుండా కలుగుతుంది. వీళ్ళు మరింత శుభ ఫలితాల కోసం రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఆరు దాకా కొద్దిగా వేచి చూడవలసిన పరిస్థితులు గ్రహస్థితి రీత్యా కనపడుతున్నాయి. ఇకపోతే తులారాశిలో ఉన్నటువంటి కాంట్రాక్టర్స్, ఫైనాన్షియర్స్కి ఆర్థిక పురోభివృద్ధి బాగుంటుంది. ఫ్యాన్సీ కిరాణా వస్త్ర వ్యాపారులకి అలాగే రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఆరు తర్వాత వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు పూర్తి స్థాయిలో గాడిలో పడి చక్కగా గతంలో కంటే ఎక్కువ టర్నోవర్ చేయగలుగుతారు. ఇక విద్యారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అలాగే విద్యార్థులకి రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఆరు తర్వాత మాత్రమే వాళ్ళకి విద్యాయోగం మంచి శుభప్రదంగా ఉంటుంది. సినీ టీవీ రంగ కళాకారులకి కూడా రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచే బాగుంది. సోషల్ మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ రాహుకేతువుల యొక్క సంచారం అనేటువంటిది పూర్తి స్థాయిలో ప్లస్ పాయింట్గా కనపడుతోంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, అలాగే విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళకి, విదేశాలతో వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు కలిగేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇక తులారాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ తర్వాత మంచి ప్రజాభిమానం ఏర్పడుతుంది. అలాగే తులారాశి స్త్రీలకి ఈ రాహుకేతువుల యొక్క సంచారం వలన అన్ని రంగాల్లోనూ బాగుంటుంది, కుటుంబ పురోభివృద్ధి బాగుంటుంది. కానీ జీవిత భాగస్వామితో విభేదాలు కానీ, జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం విషయంలో కానీ కొద్దిగా ఇబ్బందులు తలెత్తేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. నిరుద్యోగులకి కూడా అక్టోబరు రెండు వేల ఇరవై ఒకటి నుంచి మంచి శుభ ఫలితాలు ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సోదర సోదరి వర్గం నుంచి మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. వాళ్ళ యొక్క సహకారం చాలా బాగుంటుంది. అవివాహితులకి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం వివాహ యోగ్యమైనటువంటి కాలంగా గోచరిస్తోంది. కోర్టుల రీత్యా, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారందరూ కూడా రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఆరు తర్వాత ప్రయత్నం చేసేటట్లయితే తీర్పులు పూర్తి స్థాయిలో వీళ్ళకి అనుకూలంగా వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది.
ఇలా తులారాశిలో ఉన్నటువంటి అన్ని రంగాల వాళ్ళకి ఓవరాల్గా ఆలోచించేటట్లయితే రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఆరు నుంచి శుభ ఫలితాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ లోపల ఏమైనా సరే కొద్దిపాటి ఇబ్బందులు రాహుగ్రహ సంచారం వలన, అష్టమస్థాన సంచారం వలన జరిగేటట్లయితే రాహుగ్రహానికి కొన్ని పరిహారాలు పాటించండి. వాటిల్లో మొదటగా ప్రతిరోజు లేదా ప్రతి గురువారం రాహుకాల దీపారాధన చేయండి, లేదా ప్రతి శనివారం రాహుకాలంలో దీపారాధన చేయండి. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి యొక్క క్షేత్రాన్ని సందర్శించి ఒక నిమ్మకాయ కుంకం, అంటే కలర్ థిక్గా ఉండేటువంటి కుంకంతో అమ్మవారికి గనక పూజ చేసి ఆ కుంకాన్ని గనక రోజు ధరించగలిగితే ఈ రాహుగ్రహం యొక్క చెడ్డ ఫలితాలు పూర్తిగా నశిస్తాయి. అలాగే మరొక సులువైన పరిష్కారం ఏంటంటే రాహుగ్రహ ప్రీత్యర్థం రాహుగ్రహ ధాన్యమైనటువంటి మినుములతో గారెలు వండించి అందరికీ పంచిపెట్టడం కానీ, మనం తిని పశుపక్షాదులకి, ముఖ్యంగా అంటే దగ్గరలో ఉన్నటువంటి కాకులకి, పక్షులకి, ఆవులకి పెట్టడం వల్ల మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. అలాగే మరొక ముఖ్యమైనటువంటి పరిహారం ఏంటంటే ఈ రాహుగ్రహం సర్పగ్రహం కనుక మీ దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య క్షేత్రాన్ని సందర్శించండి. అంటే కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి మోపిదేవి ఆలయాన్ని కానీ, శ్రీకాళహస్తి ఆలయాన్ని కానీ, అలాగే తమిళనాడులో ఉన్నటువంటి రాహుగ్రహ ఆలయాన్ని కానీ సందర్శించండి. ఇది కుదరని పక్షంలో మీ దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆలయంలో రాహుకాలంలో కానీ లేదా శనివారం నాడు కానీ ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పాలతో అభిషేకం జరిపించండి. ఇలా పద్దెనిమిది శనివారాలు చేసేటట్లయితే రాహు యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. రాహు యొక్క సంపూర్ణ అనుగ్రహం తులారాశి వారికి గనక కలిగేటట్లయితే నేను ఇందాక చెప్పినట్లుగా ఓవర్ నైట్ స్టార్స్ అయిపోవాలన్నా, ఓవర్ నైట్ అత్యంత ప్రజాకర్షణ ప్ర జనాకర్షణ కలిగి పదవులు పొందాలన్నా రాహుగ్రహ అనుగ్రహం చాలా అవసరం. కనుక ఈ రాహుగ్రహ ప్రీతి కొరకు ఇటువంటి పరిహారాలని చేసి చాలా పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రాహుకేతువులు ఉచ్చస్థానాల్లోకి వచ్చినటువంటి శుభ ఫలితాలని తులారాశి వాళ్ళు పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను.
స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.